ప్రజెంట్ వచ్చేసి జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్లో అయితే ఉన్నాము. మండలం కాప్రా, డిస్టిక్ మేడ్చల్, మల్కాజిగిరి, హైదరాబాద్, తెలంగాణ. సో ఇక్కడ మనకు 85 స్క్వేర్ యార్డ్స్లో 2 BHK house అయితే సేల్కి అయితే రావడం జరిగింది. నార్త్ ఫేస్, ఫ్రంట్ వచ్చేసి 25 ఫీట్ రోడ్ అయితే ఉంది. సో ఈ హౌస్ మనకు మెయిన్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది. సో వీటిలో మనకు పెయింటింగ్ వర్క్స్ అనేవి అవుతున్నాయి ప్రజెంట్. ఆల్మోస్ట్ ఆల్ కంప్లీట్ అయిపోయింది వర్క్స్ అన్ని కూడా. సో ఇది హౌస్ యొక్క ఎంట్రన్స్ అనమాట. వీటిలో బోర్ ఉంది, అదేవిధంగా వాటర్ సంప్ ఉంది. వాటర్కి ఎటువంటి ప్రాబ్లం లేదు. సో మనకు మంజీరా వాటర్ కనెక్షన్ కూడా తీసుకుంటే తొందరలోనే వస్తుంది, ఎటువంటి ప్రాబ్లం లేదు. వీటిలో మనకు 2 BHK అయితే రావడం జరిగింది. 2 బెడ్రూమ్స్, కిచెన్, హాల్ అయితే రావడం జరిగింది. అవుట్ సైడ్ వచ్చేసి మనకు వాష్రూమ్స్ అయితే ప్రొవైడ్ చేశారు. అదేవిధంగా ఇక్కడ మనకు వాష్ ఏరియా కూడా ఇవ్వడం అయితే జరిగింది. సో ఇది మనకు నోటరీ ల్యాండ్ సార్. ఈ నోటరీ ల్యాండ్స్కి ఎటువంటి లోన్స్ అయితే రావు, ఇది గమనించాలి. సో జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్లో అన్ని కూడా మనకు నోటరీ ల్యాండ్స్ ఉంటాయి, ఎటువంటి ప్రాబ్లం లేదు. ఎందుకంటే ఇది మనకు మున్సిపాలిటీ పరిధిలో అయితే ఉంటుంది. సో మీరు కొన్న తర్వాత హౌస్ ట్యాక్స్, ఎలక్ట్రిసిటీ అన్ని కూడా మీ పేరు మీద అయితే చేంజ్ చేసుకోవచ్చు. సో ఇది హౌస్ యొక్క ఎంట్రన్స్ అనమాట. సో దీంట్లో ఫాల్ సీలింగ్ కూడా ప్రొవైడ్ చేశారు. డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి, కలర్స్ కూడా చాలా నీట్గా అయితే ప్రొవైడ్ చేశారు మనకి. సో వీటిలో మనకు టీవీ పాయింట్ కూడా ప్రొవైడ్ చేశారనమాట. సో ఈ హౌస్ యొక్క ప్రైస్ వచ్చేసి కేవలం 30 lakhs అయితే చెప్తున్నారు. ప్రైస్ అనేది లైట్లీ నెగోషియబుల్ అయితే ఉంటుంది. సో ఇది 85 గజాలు, డైమెన్షన్ వచ్చేసి 34 x 22. So ఇక్కడ మనకు నార్త్ సైడ్ ఒక డోరు, ఈస్ట్ సైడ్ కూడా ఒక డోర్ అయితే ప్రొవైడ్ చేశారు. సెట్ బ్యాక్ వచ్చేసి 2 ఫీట్స్ అయితే ఇచ్చారు మనకి, ఇక్కడ చూడొచ్చు. సో ఈ ఇల్లు అనేది రీసెంట్లీగా కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగింది. సో ఇక్కడ చూసినట్టయితే మనకు వాల్స్ కూడా వాల్ పేపర్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇక్కడ డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి. కిచెన్లో కూడా మనకు చూడొచ్చు, చాలా నీట్గా టైల్స్ అయితే ప్రొవైడ్ చేశారు. అదేవిధంగా వుడెన్ ర్యాక్స్ కూడా ప్రొవైడ్ చేశారు కిచెన్లో మనకి. వీటితో పాటు సిమెంట్ ర్యాక్స్ కూడా ఉన్నాయి. ట్యాప్ కనెక్షన్ కూడా ఉంది చూడొచ్చు దీంట్లో. సో ఇల్లు మనకు సిమెంట్ రేకులతో అయితే కన్స్ట్రక్షన్ చేశారు, కానీ ఫాల్ సీలింగ్ చేయడం వల్ల మనకు సిమెంట్ రేకులు అనేవి కనిపించడం లేదు. సో ఇల్లు అయితే చాలా నీట్గా అయితే ఉంది మనకి. సో జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్లో అన్నీ కూడా నోటరీ ల్యాండ్సే ఉంటాయి. ఈ నోటరీ ల్యాండ్స్ వల్ల ఎటువంటి ప్రాబ్లం లేదు. సో దీనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అయితే ఇస్తాము మేము. సో ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్ అనమాట. దీంట్లో కూడా ఫాల్ సీలింగ్ ఉంది. అదేవిధంగా అటాచ్ వాష్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. సో ఇక్కడ మీకు జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్లో అన్ని నోటరీ ల్యాండ్సే ఉంటాయి. ఎక్కడైనా సరే మనం ఇన్వెస్ట్మెంట్ చేసే ముందు ఒక ఏరియాలో కొన్ని రిజిస్ట్రేషన్, కొన్ని నోటరీ ఉంటే ప్రాబ్లం, కానీ ఆ ఉన్న ఏరియా అంతా కూడా నోటరీ ల్యాండ్సే ఉంటే ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే ఇది మున్సిపాలిటీ అయింది ఆల్రెడీ. ఇక్కడ మనకు హౌస్ ట్యాక్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు, ఎలక్ట్రిసిటీ కూడా ఉంది కాబట్టి ఎటువంటి ప్రాబ్లం లేదు. సో నోటరీ ల్యాండ్స్ తీసుకుంటే ఫ్యూచర్లో ఏదైనా ప్రాబ్లం అవుతుంది ఏమన్నా భయం కూడా అవసరం లేదు. మీరు ఇక్కడ వచ్చిన తర్వాత పక్కన కూడా ఎంక్వైరీ చేసుకోండి, పక్కన కూడా నోటరీ ల్యాండ్స్ ఉన్నాయా, రిజిస్ట్రేషన్ ఉందా, ఇవన్నీ ఎంక్వైరీ చేసుకోండి సార్, ప్రాబ్లం లేదు. సో ఈ హౌస్ మాత్రం చాలా క్లియర్ టైటిల్ అయితే ఉంది. సో ఇక్కడ మనకు రెంట్కి ఇస్తే దాదాపు 5,000 వరకు రెంట్ అయితే వస్తాయి ఇక్కడ.
సో ఇది మనకు కిడ్స్ బెడ్రూమ్ అనమాట. దీంట్లో కూడా మనకు ఫాల్ సీలింగ్ అయితే ఉంది. అదేవిధంగా సిమెంట్ ట్రాక్స్ కూడా ప్రొవైడ్ చేశారు. మీరు కూడా మీ యొక్క ప్రాపర్టీని సేల్ చేయాలనుకుంటే మన ఛానల్లో చాలా తక్కువ బడ్జెట్లో అయితే ప్రమోషన్ చేస్తాము. ప్రమోషన్స్ కోసం డిస్క్రిప్షన్లో నెంబర్ అయితే ఇచ్చాము, కాల్ చేయండి. సో ఇవి కిడ్స్ బెడ్రూమ్లో కూడా మనకు వాల్ డిజైన్స్ కూడా చాలా బాగా ప్రొవైడ్ చేశారు. చూడండి వాల్ పేపర్ ఎలా ఉందో, చాలా బాగున్నాయి వాల్ పేపర్స్ కూడా. సో మనం ఈ హౌస్ కొన్న తర్వాత డైరెక్ట్ గృహప్రవేశం అయితే చేసుకోవచ్చు. ఇంటికి ఎటువంటి పని అయితే లేదు. సో ఇది మనకు ఈసీఎల్ నుంచి అయితే 5 కిలోమీటర్స్, దమ్మాయిగూడ నుంచి అయితే 3 కిలోమీటర్స్, సికింద్రాబాద్ నుంచి అయితే 12 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. ఈ హౌస్కి వెరీ నియర్ బైలో స్కూల్స్ అండ్ కాలేజెస్తో పాటు మరెన్నో షాపింగ్ మాల్స్ అయితే ఉన్నాయి. సో కొత్తగా ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియో అయితే షేర్ చేయండి. Thanks for watching. జై హింద్.